Acrophobia, Aerophobia రెండు ఫోబియాలు అండి. దగ్గర దగ్గరగా రెండు కొంచెం ఒకే పద్ధతులు ఉంటాయి. Acrophobia అంటే హైట్స్ అంటే ఎక్కువ. చాలామందికి గ్రౌండ్ ఫ్లోర్ మించి ఉద్యోగాలు చేయలేరండి. బాగైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారు, ఇంకా బాగైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళారు. కొంతమంది ఇండస్ట్రీస్లో కానీ లేదనుకుంటే కన్స్ట్రక్షన్ కంపెనీలో చేసిన వాళ్ళు ఎత్తు ఎక్కాలంటే భయపడిపోతుంటారు, ఎందుకంటే పనులన్నీ అక్కడ జరుగుతుంటాయి. కొంతమంది ఐదో ఫ్లోర్లోని పదో ఫ్లోర్ కార్పొరేట్ ఆఫీసులు అన్నీ కూడా పద్నాలుగు ఇరవై ముప్పై నలభై ఫ్లోర్లో ఉంటున్నాయి. పదకొండో ఫ్లోర్ ఎనిమిదో ఫ్లోర్ ఆఫీస్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళాలంటే భయపడిపోయి చాలా ఇబ్బంది పడతారు. లిఫ్ట్లు ఎక్కాలంటే భయం, లేదంటే ఎస్కలేటర్లు ఎక్కాలంటే భయం, మెట్లు ఎక్కాలంటే భయం, ఆ కిటికీలోంచి కిందకు చూడాలంటే భయం, పడిపోతానని భయం. Aerophobia అంటే ఫ్లైట్లు ఎక్కాలంటే భయం అనమాట. కొంతమంది నా పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి అమెరికా ఛాన్సులు వచ్చినాయి, రకరకాల ఛాన్సులు వచ్చినాయి. ఎగ్జాక్ట్గా ఆ ఛాన్సులన్నీ ఏదో కారణంతో వదులుకుంటూ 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 వచ్చారు. అది ఎవరికీ తెలియదు, భార్యకు కూడా తెలియదు, సమాజానికి తెలియదు, అమ్మా నాన్న తెలియదు, ఏదో కారణం చెప్పి. దానికి కారణం ఏంటయ్యా అంటే the only one reason is aerophobia. వాళ్ళు ఫ్లైట్లు అంటే ఎక్కువ పోయింది, అలాగా బిగిసిపోతారు, చచ్చిపోతారనే భయం స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా నాకు ఊపిరి సలపని ఫీలింగ్ వస్తుంది. అక్కడ క్లాస్ట్రోఫోబిక్ లక్షణాలు కూడా ఉంటాయి, చెమటలు పట్టేసి ఏదైనా అయిపోతుందని భయపోతుంది, నేను చచ్చిపోతానని భయం వస్తుంది ఏరోఫోబియాలో. Acrophobia అంటే హైట్స్ అంటే భయం, ఎంత ఎత్తుకెళ్తారో అంత. నాకు ఈ మధ్య ఒక ఆయన ఉన్నాడు, చాలా ఆంధ్ర తెలంగాణలో కోచింగ్ సెంటర్ ఓనర్ అండి, చాలా అందరికీ తెలిసిన ఆయన, పేరు చెప్పను నేను. ఒక పెద్ద కట్టడం ఉంటుంది దుబాయ్లో. ఆ కట్టడం పైకెక్కి చూడడం అనేది ఒక గ్రేట్ ఫీలింగ్. అది అది వెళ్ళడం అంటే ఇతని భయం. అందుచేత ఏంటంటే ఈ ఎంతో ఆనందాలు ఎన్నో సంతోషాలు ఈ భయాల వల్ల మిస్ అవుతూ ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రసిద్ధ స్థలాలు చూస్తాం, అవి ఎత్తులో ఉండొచ్చు. ఇప్పుడు నేను రకరకాల హిమాలయ పర్వతాలకు వెళ్తుంటాను, అది ఎంతో ఎంజాయ్మెంట్ ఉంటుంది, థ్రిల్ ఉంటుంది, భయం ఉంటుంది, ఎగ్జైట్మెంట్ ఉంటుంది. పైనుంచి చూస్తే మంచి జలపాతాలు ఉంటాయి, ఐస్ ఉంటుంది, రిస్కీగా ఉంటుంది జర్నీ. ఎప్పుడైతే వీడికి ఈ ఫోబియాలు ఉన్నాయో, ఎత్తెక్కి ఫోబియాలు లాంటివి ఉన్నాయో, ఆటోమేటిక్గా ఆ ఎంజాయ్మెంట్ మిస్ అవుతాడు, ఆ హిమాలయాలు మిస్ అవుతాడు, ఆ నేపాల్ మిస్ అవుతాడు, కులు మనాలి మిస్ అవుతాడు, కాశ్మీర్ మిస్ అవుతాడు, జమ్మా జమ్మూ కాశ్మీర్ మిస్ అవుతాడు, లడఖ్ని మిస్ అవుతాడు, లేహ్ని మిస్ అవుతాడు, జమ్మూని మిస్ సిక్కింని మిస్ అవుతాడు, డార్జిలింగ్ మిస్ అవుతాడు, అరుణాచల్ ప్రదేశ్ని మిస్ అవుతాడు, మేఘాలయని మిస్ అవుతాడు, మిజోరంని మిస్ అవుతాడు. ఇక్కడ కేరళ వస్తే ఈ మున్నార్ లాంటివి రకరకాల ప్లేసెస్ ఉన్నాయి మంచి మంచివి, అవి మిస్ అవుతాడు. కర్ణాటక వైపుకి వెళ్తే నీలగిరి పర్వతాలు మిస్ అవుతాడు. మన ఆంధ్ర తెలంగాణలో అయితే మనకు తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించి మిస్ అవుతాడు.
అంతకంటే ఇంపార్టెంట్ కెరీర్ మిస్ అవుతాడండి. కెరీర్లో ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో ఉండి భావంతులు కాదు. వీటిలన్నింటికి చాలా ఈజీగా ప్రాబ్లం నుంచి బయటపడడం ట్రై చేసిన వాళ్ళకంటే పారిపోయే వాళ్ళే ఎక్కువ అండి. మ్యాక్సిమం పారిపోవడానికి ట్రై చేస్తారు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు. వీలైనంత వరకు అటువంటి జాబులు మాత్రం వేరే వెతుక్కుంటారు. ఆ జాబులు రావు, ఎంతో జీతాలు వచ్చి జాబులు పోయి చిన్న చిన్న జీతాలకు పరిమితం ఉంటాయి. ఇటువంటి వాటికి ఫ్యూ వీక్స్లో ఈ ప్రాబ్లం నుంచి బయటపడచ్చండి. ఎంతోమందికి నేను Treatment ఇచ్చి ఎన్ని దేశాలైనా సరే తిరిగి వెళ్ళేటట్టాను, ఎన్ని ఎన్ని ఫ్లోర్లైనా సరే ఎక్కేటట్టు చేశాను. మీరు కూడా ఆ కోవలో ఉండుంటే మీకు మీరు ఓన్గా ట్రై చేసుకోండి. If not మేహోనా I'm there, నేను ఉన్నాను, దాని నుంచి బయటపడచ్చు. సో రోజు రోజుకి మీరు దాని నుంచి బయటపడాలంటే ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ ఎక్కండి, అక్కడ Anxiety వస్తుంది. ఆ Anxiety ని ఊహించుకోండి, ఇంటికి వచ్చి బాగా రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయండి. ఆ Anxiety ని పనిగట్టుకు తెచ్చుకోండి, మళ్ళీ తగ్గించుకోండి. మళ్ళీ సెకండ్ ఫ్లోర్ వెళ్ళండి, తర్వాత థర్డ్ ఫ్లోర్, ఇలాగా ఒక ఆరు వారాలు గోల్ పెట్టుకోండి. ఆరు వారాలు గోల్ పెట్టుకుంటే నెమ్మది నెమ్మదిగా అన్నీ తగ్గిపోతుంది. ఫ్లైట్లు ఎయిర్పోర్ట్లు కూడా ముందు రోజు వీళ్ళంతవరకు వెళ్ళండి. ఆర్ టీవీలో అటువంటి చూడండి, ఫ్లైట్లో చూడండి, ఫ్లైట్ మూవ్ అవడం చూడండి, ఫ్లైట్ టేకాఫ్ అవ్వడం చూడండి, ఫ్లైట్ ల్యాండ్ అవ్వడం చూడండి. కళ్ళు మూసుకోండి, దాంట్లో మీరు ఉన్నట్టు ఊహించుకోండి. ఆరు వారాలు చేయండి. ఆ ఫైనల్గా ఒక వారం పది రోజుల ముందు ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఒకసారి అటు ఇటు తిరగండి. ఎన్ని ఫ్లైట్లు ఎక్కుతున్నాయో ఎన్ని దిగుతున్నాయో పాజిటివ్గా ఆలోచించండి. ఆ భయం తెచ్చుకుని భయాన్ని మీకు మీరే తగ్గించుకోండి. భయాన్ని పెంచుకోవడం, భయాన్ని తగ్గించుకోవడం, భయాన్ని పెంచుకోవడం, భయాన్ని తగ్గించుకోవడం, రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయడం. మీకు సిక్స్ వీక్స్లో ప్రాబ్లం తగ్గిపోతుంది. బాగా అయితే ఇంకొక ఇంకొక సిక్స్ వీక్స్ మ్యాక్సిమం మీరు పొటెన్షియల్గా శక్తి సమర్థులు అవ్వాలంటే ఈ రెండు ఫోబియాలకు దగ్గర దగ్గరకు ఉంటే వాటి నుంచి బయటపడాలి. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డా.క్రాంతికార్. నమస్తే.